సరేనండి, ఇంకా పలావ్లోకి చికెన్లోకి కావాల్సిన అయితే టమాటా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం కదా, ఇంక మొత్తం అయితే కట్ చేసేసుకోవాలి. అలానే ఇంకా అల్లం చిల్లిపాయలు కదా, వాటిని కూడా శుభ్రం చేసేసుకుంటే సరిపోయిద్ది. వినపడుతుంది, దూరం నుంచి వచ్చే సౌండ్ ఓరకంగా తీసుకునిద్ది. మనం మాట్లాడే సౌండ్ కన్నా దూరం నుంచి ఇప్పుడు మనం మాట్లాడతాం కదా, టీవీ సౌండ్ ఎక్కువ వినపడిద్ది. దగ్గర వాయిస్ కన్నా దూరం వాయిస్ ఎక్కువ వినపడిద్ది.
నేను
నాకు తెలియదు ఊరికి వచ్చింది.
ఆ పిల్లలు బండి తెచ్చి కాదు.
ఫస్ట్ ఊరికి వెళ్దాం, ఎడకా ఊరికి వెళ్దామని వెళ్తాను సరే పద అయితే వెళ్దాం అనుకున్నాను. బట్టలు ఇచ్చేస్తాను వెళ్ళట్లేదు. వచ్చాడు అక్కడ
టమాటా
చేదు ఏడుంటే
అలాంటి ఒక టెక్నాలజీ గురించే నేను మీతో చెప్పాలను. కలర్స్ తయారవుతాయి. మన బాడీలో ఫ్యాట్ని తగ్గించే ఒక అడ్వాన్స్డ్ ట్రిక్. ఎటువంటి
ఆశ్రిత కదిలిగాక
దేనికి
ఆస్తి ఇంకో ప్లేట్ తప్పమ్మా.
నువ్వు బట్టలు మార్చుకుంటే నేను ఎక్కడ మార్చుకోవడానికి? నీ బట్టలు అస్సలు
కూరలో గొంతు కట్ చేస్తే సరిపోతుంది ముగ్గురికి.
రెండా ఒకటా? సరే.
నారత్న
ఏ తోడుకోలేదు, తోడుకోలేదు నవ్వుతున్నారు.
వస్తే కొనికిద్ది.
ఇంకోటి లేవు మా ప్లేట్లు.
ఏమే ఏ తోడుకోలేదు నవ్వుతున్నారు.
విజయ్ విజయ్ మామ వస్తానందంట. విజయ్ మామ వస్తానని వద్దులే వస్తే గోల అవుతుందని చెప్పి తీస్తాడంటే. ఆశ్రిత కదిలిగాక మే
ఊరుకమ్మా. దీపాలు చాలు.
టైం లేక పెడతా కదా అంటే వచ్చిన కానీ చేప పని పని చెబుతా ఉంటుంది అంట.
తిరిగానా? నన్ను గుర్తించడం మీరు ఎప్పుడు. బావా సెల్ బావా సెల్లు సెల్లా
అంత సేవ చేసిన జగనే గుర్తుంచుకోవాలి, నిన్నే గుర్తుంచుకుంటారు.
ఏందన్నా?
అంత డబ్బు ఇచ్చి జగనే గుర్తుపెట్టుకోవాలి. ఎంగిలిత్ర తీసినట్టు పక్కనే చెల్లి నీకు నేను చెల్లి నన్ను అడిగితే నాతగా
సెల్లా వాన
వీడికి ఏం రసం కరెంట్ షాక్ కొట్టినలాగా.
సెల్లే
<laughs>
ఏమైనా గొడ్లు కొద్ది వీడియో తెద్దాం ఆమె పది నిమిషాలు.
కానీ మాదేముంది కట్ చేయి, ఏడేమో టైం అవుతుంది, నీదని చూడాలి అదని చేయాలి, నువ్వు చెప్పు మాదేముంది అంతే కదా దీవెనా?
మళ్ళీ కొంచెం పెద్ద పిల్లలు వేసుకుంటారు.
వేసుకోకుండా ఉంచు పాత కొట్ల మీదే. ఎవరు చూస్తున్నారులే మీ కొడుకుల్ని, అంతే కదా దీవెనా?
ఏ అది ఏ
ఎవరు చూస్తున్నారు వాళ్ళని?
మొత్తానికి మూడు వేలే నీ తెలుసా గొడ్లు.
దీవెనా మనం ఎంత చేస్తాం? పదేళ్ళు చేయము, మూడేళ్ళు మూడేళ్ళు అని ప
మీరు కానీ చేయరు పదివేలకి అమ్మ.
అదే కాదు మేము తలుసుకోలే కానీ
అదే అంటుంది, మీరు కానీ చేయరు అమ్మ పదివేలకి.
అన్నాకన్నా అన్నా సౌండ్ అదే కాదు, మేము మరీ చీపురు పుల్లలు తీసేసినట్టు తీసేస్తున్నాం మమ్మల్ని.
చీపు పుల్ల కాక మీరు ఏమైనా మంచి పుల్ల అనుకుంటున్నారేమో.
హైబ్రిడ్ మేము, మీరే నాస్బ్రిడ్.
అరే నాస్ అంటుంది రే నాస్.
ఎవరన్నారు? కాయించుకొని చెప్పమాక, మేము చూస్తున్నాం.
తమ్ముడు చెప్పుకోనా మాట్లాడలేదా?
అదే కదా
మేము మేము చదువుతున్నాం మనకి.
అన్నా, అది చూడన్న మొన్న కూడా దాన్ని ఇచ్చింది అన్న ఇంత అబద్ధం చెప్పి.
పోయి కావాలి మన తల్లి
ఇదిగో మనం కోసినట్టు వాళ్ళని కోయమను.
ఏది మరి అంత రేటుమా?
ఇదిగో
మేము ఇప్పుడు దాకా అన్ని కోసినాం.
ఏం కోసారు, గంట పెట్టి కోస్తున్నారు.
పూజలు కానీ హర్మ కోజని కొట్టారు.
ఉల్లిపాయ పెడతా కళ్ళ మంట వచ్చింది, కళ్ళలో లేనా
నువ్వు దాగమ్మా బొజోస్తావు.
జిగేలు రాని పట్టలేసినారు గజ్జలు గల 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 మోగుతున్నారు.
పొద్దుటి నుంచి కొడుతున్నా అన్న కాలు ఇట్టా గల్ గల్ అన్ని అని. మా వదిన ఎట్టా చేయదు. మా ఆశ్రీ చూడండి ఎంత కష్టపడుతున్నా మా వదిన ఇప్పుడు దాకా తిరిగినా కానీ.
ఎవరు చేతలేవు దాన్ని కట్టబెట్టి అది పడేస్తారు,
ఆశ్రీ పని చేయాలి కదా, ఎవరో ఒక లేదో ఒక పని.
అది పడేస్తారు, మసాలా పడేస్తారు.
మా జడ మొత్తం పోయింది.
బా ఎంత మంచి పని, ఎంత బుద్ధి మారిపోయింది. అయ్యో నువ్వు కూడా పోయి ఎత్తురా పట్ట కట్టాడు పొర ముసలోడా. ఇది పిచ్చుకో కలిసిందేమే, అదే ఇది పిచ్చుకో కలిసిందే హాస్పిటల్ పోతారు.
బీన్స్ చేప బుజ్జి.
తెత్తా. సరేనండి, ఇంకా ఇప్పుడైతే పులావ్ అయితే చేస్తున్నాం కదా, నేను మా తోడుకోళ్ళు అయితే చేస్తున్నామండి. అక్క అయితే ముగ్గురు పిల్లలు ఉండి కుదరక రాలేదు. వదినేమో అమ్మాయిని ఎత్తేసుకుంది, ఇంకా ఎత్తుకుంది. మేమేమో ఇవన్నీ కట్ చేసుకున్నాం, నేను మా తోడుకోళ్ళు అయితే. ఇప్పుడు ఆయిల్ పోసేసుకుందాం పులావ్లోకి సరిపడంత.
ఆరింటి ఆరింటి తర్వాత అయితే కట్టుకుంటున్నారు, అప్పుడైతే బాగానే వేస్తున్నారు.
చూడు బావా పులావ్ సరిపోయిద్దామా?
పోయి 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 ఆపు.
ఇంకా పులావ్లోకి అయితే ఇంకా ఆయిల్ పోస్తున్నాం కదా, వాటిలోకి ఏమేమి కట్ చేసామనేది అయితే చూపిస్తామండి. ఇంకా ఏమేమి కట్ చేసాం, ఏమో ఆనియన్స్, బీన్స్ అనమాట. ఇవి వచ్చేసి టమాటాను పచ్చిమిరకాయలు,
కొంచెం లాంగ్ రా బుజ్జి, కొంచెం లాంగ్ రా.
ఏమో టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, బీన్స్ కూడా. బీన్స్ తెచ్చాడండి బాబా అయితే పులావ్లో వేయాలని చెప్పేసి. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ స్పైసెస్ అన్నీ దీన్ని దానికి పెట్టేసుకుందాం.
అదే ఇప్పుడు వేసాను.
అదే మాకు బుజ్జి, అజినమోటే మాకు.
ఏది టేస్టింగ్ సాల్టా?
అదే మాకు ఇవన్నీ ఇయ్యి, అజినమోటో ఒకటే మాకు.
ఇది కూడా ముందు పలావ్ దినుసులు వేసుకున్నాం. మొత్తం మొత్తం అయితే వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అవే ఆ నీళ్ళే నీళ్ళు అవే. అవి చూడు, ఆ నీళ్ళే నీళ్ళు.
ఉల్లిపాయలు వేసేయండి ఫాస్ట్గా. బీన్స్ అలానే ఉల్లి ఆనియన్ వేసేద్దాం
దీంట్లో అయితే
వేసేద్దాం.
వేసేద్దాం. అలాగా గంటలు వేయకూడదు, చేతులు వేయాల. Mixing mixing mixing
Mixie mixie mixing baby, mixie mixie mixing.
ఆశ అదే చదువుతుంది ఆశ. ఆ ఉల్లిపాయలు బీన్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
టమాటాలు తర్వాత వేసుకుందాం, ఒకసారి వేసుకుందామా?
వాడితో పాటు కలబెడతాను ఇంకా.
అవి కొంచెం ఫ్రై అయినాక టమాటాలు వేసాను. ఇదిగోండి,
ఇందాకలేమో మధ్యాహ్నం అప్పుడే చల్లగా ఉంది, చల్లబడే టైంకి వచ్చేసరికి ఎట్లుంది.
ఈ ఎండ తెగ వస్తుంది ఇప్పుడు.
ఎండ వచ్చినా వరద వచ్చినా ఏది వచ్చినా చేయాలి, ఆపకూడదు, అటు జరవాల.
అది నైస్ నైస్ షాట్.
ఇప్పుడే అవి శుభ్రంగా కడుక్కొచ్చి ఆడ పెట్టారు.
ఆమె దాన్ని మట్టి పోతుంది, అడుగు అంటున్నది జాగ్రత్త.
వేసుకుందాం బావా. టమాటాలు వేసుకున్నామండి.
అది తిప్పు ఇటు పక్క ఉండు, ఇటు పక్క ఏం శాఖ వస్తుంది?
ఐటమ్స్ అన్నీ అయితే వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే కలబెట్టేసుకున్నాం బాగా.
శాగే అందరికి శాఖ వచ్చింది కానీ
సరేనండి, ఇదేం సెకండ్ వదులుతుంటే బాగా మాట్లాడు మాట్లాడు అంటున్నాడు. ఒక పక్క మాట్లాడు.
అందుకని చెప్పి ఏం చేస్తామంటే ఇదిగో ఒక చేతితోటి ఇట్ట పట్టుకో, అదే ఉందా కిందకి పెట్టుకో, కింద పెట్టుకుంటే నీ కాళ్ళకి శాఖ తగలదు.
అటు పట్టుగా మాట్లాడు.
అబ్బా what brain. అయితే కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం.
మగ్గిందా మరి ఇప్పుడు?
మగ్గిపోయిన దూరంగా ఉండి అల్లం వెల్లుల్లి పేస్ట్
నాలుగు గంటలేండి, నాలుగు గంటలు మూడు గంటలు అటు బాగా శాఖ వచ్చింది ఇటు పక్కన.
ఇటు పక్కకు నాకు వెళ్ళరా, ఎందుకు పోతుంది చక్కి.
ఏయ్
ఒకటి,
ఏం కోసమే
రెండు, చాలు ఇంకా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసామండి. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లో అవి నీటి ఎసురు వేగిన తర్వాత వేద్దాం.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి వేసి
నీరు ఎసురు మరుగుతూ చేసినావా అప్పుడు వేద్దాం, ఇప్పుడు వేద్దాం.
ఏంటి ఆకులా
అందులో కొంచెం కరివేపాకు, కరివేపాకు మర్చిపోయారండి అని చెప్పి కరివే కరివేపాకు కూడా వేసేద్దాం.
మీరెందుకు వాళ్ళకేమో
బాగా తిప్పు, ఆ మూత పెట్టు.
ఎవరికి అంటుంది ఎసురు నీళ్ళు పోయాలి. ఎసురు నీళ్ళు పోయి ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాక ఊరకనే హీట్ ఎక్కిద్ది.
ఏ ఇటు ఇటు అల్లయ్యో.
ఊరికనే అడుగుంటుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి వేసి నూనె పోసేసాం ఒకేసారి.
తిప్పు ఒకసారి గంట పెట్టి తిప్పు.
గంట గంట టీ బావా.
సో అయితే కలరింగ్ కోసం అని చెప్పి కొంచెం కారం వేసేసుకుందాం అండి. కారం వేయాలి కొంచెం.
అంటే ఇందాకలా మాడిపోతుంది, కూర వచ్చింది, అది పిల్లలు అన్నారు కదా అందుకని చెప్పేసి వేయలే.
ఆపు. కలరింగ్ కోసం కొంచెం కారం వేసేసుకొని దాన్ని
టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా ఒకసారి వేసుకొని మూత పెట్టేసుకుందాం.
సాల్ట్ ఇదిగో దోశలతోటి రెండు దోశలు వేయండి. దోశలతో ఇదిగో ఇట్ట ఇట్టనే ఇట్టేసాయి, ఇటనే ఇట్టేసాయి.
తిమ్మమ్మ ఎవరు తిమ్మ
అంతే అంతే. ఒకటి, రెండు, ఇంకొంచెం ఇంకొంచెం సరిపోద్ది. కలుపు లేదంటున్నారుగా.
కళ్ళు పిండి సాల్ట్ దాన్ని ఏదో
నేనే
సరే ఏదో ఒకటి మొత్తానికి అయితే వేసాంగా.
బాబా. ఇంక మళ్ళీ కొన్ని పోసి చేసారు నీళ్ళు.
తెలుగుతూ ఉందండి. లైట్గా పులావ్ తెలుస్తుంటే మనం దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పుదీనా
కొత్తిమీర
ఇది కూడా వేసి బాగాలేదు.
వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
తెరలిద్దంటావా?
మిగతాదేమో చికెన్లో వేద్దాం. సరిపోద్ది.
దీవెన వచ్చేసి లివర్ కట్ చేస్తా.
దీన్ని కలబెట్టుకుందాం బాగా. దీన్ని బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు పులావ్ టేస్ట్ వచ్చింది. ఫ్లేవర్ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటుంది అనేది స్మెల్ బట్టి తెలిసింది.
వచ్చా
సో అయితే పుదీనా టేస్ట్ అయితే చాలా బాగుందండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చూడాలి.
ఏరా చిన్నపిల్లడు నీకేం తెలుసురా? పెద్ద
అబ్బా ఏం డైలాగ్ ఒలిగింది పిల్ల
అవును,
పడిపడే
బాబాయ్.
చిన్నపిల్లడు నీకేం తెలుసు? పెద్ద నేను ఉండంగా.
అబ్బా కమ్ముకుంది.
అబ్బా సప్పంగా ఉంది.
అబ్బా
తీయలేదు
కొంచెం ఉప్పేసి బో, సప్పంగా ఉంది.
అన్నా కష్టం చేస్తారేమో.
చేయలే, కొంచెం వేసి బో,
మంచిగా ఉంటే డబ్బా పోయి
కొంచెం.
ఇంకా కొంచెం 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 అని
ఓకే, ఇప్పుడు సరిపోయింది పర్ఫెక్ట్గా.
ఏ ఎట్టా
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్గా
ఏ పెట్టు
మిస్టర్ పర్ఫెక్టా?
మన చూడు
సాంబార్ కాదు పెట్టేసా, సరిపోయిందా సాంబార్కి? సరే కానేసి
సరిపోద్దిలే, సాంబార్ మిగిలిద్ది.
బి రైస్ కూడా కడిగేసారా? బియ్యం
తెరులుతుంది బాగా, మూత పెట్టి బాగా తెరిలిద్ది. అవన్నీ వేసుకున్నాగా ఇప్పుడే తెరులుతుంది మూత పెడితే.
బియ్యం వేసేద్దాం.
అందుకే తీసుకొచ్చా దీన్ని.
శుభ్రం పిండి జాడే
మా అమ్మ వచ్చిందండి, మా అమ్మ వచ్చి చూడండి, మా బుడ్డిగాడిని ఎత్తుకుంది. సరేనండి, వేసి ఎసురు ఎలా ఉందంత అబ్బో బాగా సెగ తగిలిద్ది.
చూడు. అబ్బో
దూరం దోశలు పెట్టు పైన పడతాయి.
బేసిన ఇది బేసిన
బేసినట్టుగా ఎందుకు
గెంటుతాను లేకపోతే అంతలో కొద్ది కొద్దిగా కరుగుతి.
పడే చిన్న దొరి చేత పక్కగా నుంచి అసలు చేయి పెట్టు, చేయి పెట్టే
గెంటుతానమంటారు నన్ను ఏమన్నా?
యారు వాడు దొత్తుడి శ్రీదేవి ఎక్కడ
ఎయ్ ఎయ్.
ఎంత పది రూపాయలు
ఇదిగో ఇదిగో దీన్ని పెట్టిన ఎట్లా
కడిగావా?
కడింది పెట్టి.
కడిగా నేను పొద్దున రాంగల్ నెంట్లన్నీ
ఏ నీళ్ళని వచ్చినాయి బియ్యం పట్టిద్దా? ఒకసారి బియ్యం పోసేది.
ఏమమ్మా
వెనక్కి జరగండి రా, సెగ వస్తుంటే.
నేను అందుకే అడేసి పెట్టాను.
ఏ డేషా ఇదా?
అదే అడేసి.
అది పెద్ద దానికంటే.
సరే కానీ ఏమైనా లేదు, తల కత్తి పాశం పెట్టు తీపికి ముందల, తర్వాత
ఇప్పుడు ఎట్టా చేయాలిగా.
పాశం పెట్టి తీపి పెట్టిన తర్వాత పొలం మరి సరిపోయింది.
ఏం చేస్తున్నా?
డాన్స్ దీంట్లో రెండు జమ్ములు ఎంత కొలిసి ఇసురు దీంట్లో పోయి సరిపోతాయి.
దీంట్లో పోసి ఎసురు పెట్టి
ఇక్కడైతే దేని పని అదే చేసుకుంటున్నాడు. ఇక ఈ విధంగా అయితే మొత్తం అంతా ఉడికేస్తుంది రైస్లోకి అయితే.
నా చీరలు ఏమన్నాయా? వేసిన వాటర్ తీసి దాంట్లో పోసుకుంటే మనకి కొలత అనేది సరిపోతుంది.
ఎందుకు చాలా బియ్యం ఉంది రెడీ, ఎందుకు ఇన్ని పోస్తున్నట్టు?
ఇరవై కేజీలు
వైట్ రైస్ అన్న ఉండదాం బావ, లేకపోతే కొన్ని దాంట్లోనే పోయాలి.
నీళ్ళు ఉండవు మరి ఆ వారు వేసిన వాటర్.
చిన్న తేపాలు ఉన్నాయి మంది.
కొంచెం
ఇంకోసారి మొత్తం అయితే ఒకసారి కలిపేసేసుకుందాం పులావ్ అయితే. మాకైతే కొలత తెలియలేదండి, మామూలుగా పట్టిద్ది అన్నట్టుగా పోసా.
పాలు తెలియ కాదు, ఇక్కడ వేసి కొంచెం వేస్తే
దేశ తెలీదా?
అంటే పది కేజీలు పట్టిద్ది అనుకున్నాం, పది పదిహేను కేజీలు కాకపోతే పట్ల ఇది.
ఇది పదిహేను కేజీలు పట్టిద్ది, అది ఐదు కేజీలు, అది
ఇది ఇరవై కేజీలు.
దా
లెక్క. నెయ్యి
సరే అండి, ఇంకొకసారి నెయ్యి వేసేసుకుందాం పూస పూసగా జిఆర్బిని.
ఏ నాకు తెలుసు అన్నాడుగా మీ అన్న.
ఏందో మొత్తం దాంట్లో కూడా కొంచెం వేసేవాళ్ళమే. అమ్మాయి కొంచెం
ఉందలే ఉందలే, ఇదిగో అది సగం ఉంది ఇంకా.
సగం ఉందా? వేడికి వచ్చిద్దిలే తర్వాత. దానికి కూడా పై పైన కొద్దిగా వేసేసుకుందామండి.
ఏం బుజ్జ ఎంత ఇదన్నా
అదే నానబెట్టిన
ఇదిగో దీని జిఆర్బి నెయ్యి
పూస పూస.
పోస పోస,
భలే కానిద్ది.
ఇదిగో పోస పోస ఉంది నిజంగానే.
మా అమ్మాయి అమ్మాయికి పెట్టాలా? మా అమ్మాయి అయితే మాత్రం మా అమ్మ కాడ నుంచి రాదండి, ఇంకేడకుండా ఉండిద్ది.
వాసం ఉంటే చాలు,
ఏండి ఎవరు బావా?
వాసం ఉంటే చాలు.
మూత పెట్టేసే, ఇంకా నెయ్యి వేసి మూత తీసేవు.
సరిపోతుంది.
చూసారు కదా, కలర్ కూడా వేయలేదు, కారం వేసింది, బాగుంది పలావ్ అయితే.
అన్నం ఉడికిందమా?
గంజోలు కదగా బావా,
కదా
దగ్గరగా చూపిస్తా పలావ్.
పగ
నువ్వే మూత పెట్టావే.
మూత పెట్టేసుకుందాం.
అమ్మాయి తొక్కు పడేస్తున్నా
సెక్క అయితే మామూలుగా రావట్లేదండి మాకైతే.
మా తొక్కు.
పాపం మా దీవెన అయితే ఇంకా ఫోన్ చేయగానే వచ్చేసింది. ఇంక ఇప్పుడు కూడా ఏడా ఉంది. మహేంద్ర అయితే కొంచెం పడ్డాడని చెప్పేసి ఇంటికి వెళ్ళాడండి, ఇంకేడే ఉండని చెప్పేసి అయితే పాపం అన్నిట్లో హెల్ప్ చేసింది కదా బావా.
ఏడు ఉల్లిపాయలు ఎక్కువ తింటున్నాడు.